ఈ పుష్ప సినిమాలు వచ్చిన తర్వాత పుష్ప వన్ టూ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత స్మగ్లింగ్లో కూడా హీరోయిజం ఒక రకంగా. అంటే అక్కడ సినిమా నేనేం తప్పు పట్టట్లేదు, అది క్యారెక్టర్ అక్కడ అలా చూపించారు, ఓకే, దాన్ని పక్కన పెట్టేద్దాం. కాకపోతే చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో వచ్చినట్టు చూడండి, మొన్న ఒక మర్డర్ యూట్యూబ్లో చూసి మర్డర్ చేశారు, యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకుంటారు. అంటే ఖచ్చితంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి ఇవి, ఈ సోషల్ మీడియాలు కానీ ఏ మీడియా అయినా సరే. ఇప్పుడు సినిమా అనేది కూడా ఒక అతిపెద్ద ప్రచార సంస్థ, అది కూడా దాని ద్వారా కూడా చాలామంది ప్రభావం అవుతారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు దాని మీద కూడా. ఇప్పుడు అందుకే గంజాయి స్మగ్లింగ్లో కూడా ఆ తరహా చేస్తున్నారట. ప్రధానంగా అంతర్రాష్ట్ర ఈ గంజాయి స్మగ్లర్ స్మగ్లర్ను యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ నుండి పంతంగి టోల్ ప్లాజా వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వీళ్ళు ఎలా చేస్తున్నారు అంటే వాస్తవానికి వీళ్ళ దగ్గర నుంచి యాభై ఒక్క లక్షల విలువ గల నూట రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారట. మహారాష్ట్ర బీడ్ పట్టణానికి చెందిన నకుల్ కైలాష్ గైక్వాడ్ ఇతను ఐదు సంవత్సరాలుగా ఉత్తరప్రదేశ్కు చెందిన సేతుతో కలిసి గంజాయి వ్యాపారం చేస్తున్నారట. అల్లూరి సీతారామరాజు జిల్లా నర్సీపట్నానికి చెందిన వీరబాబు వద్ద గత నెల ఇరవై ఎనిమిదిన నూట రెండు కిలోల గంజాయి కొనుగోలు చేసి మహారాష్ట్రకు బయలుదేరాడట. అయితే పోలీసులకు అనుమానం రాకుండా ఏ రాష్ట్రంలో మీద నుంచి వెళ్తారో ఆ రాష్ట్ర నెంబర్ ప్లేట్ని మార్చి గంజాయి రవాణా చేస్తుంటాడట. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద నుంచి వెళ్తుంటే ఏపీ రిజిస్ట్రేషను, తెలంగాణ మీద నుంచి వెళ్తుంటే టీజీ రిజిస్ట్రేషను, టీఎస్ అయితే టీఎస్ ఇలాగ, తమిళనాడు మీద అయితే టీఎన్ ఇలాగ ఆ నెంబర్ ప్లేట్లు రెడీగా ఉంటాయట. అంటే సినిమాల్లో చూస్తుంటాం ఇలా మనం ఆ నెంబర్ ప్లేట్లు మార్చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది పోలీసులకు దొరకకుండా కూడా నెంబర్ ప్లేట్లు మారుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మొన్న కూడా ఒక నేనే ఒక వీడియో చేశా, ఒక కథ మొన్న. ఇంజనీరింగ్ చదువుకున్న వ్యక్తి కూడా అప్పులు పాలైపోయి సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి గంజాయి అమ్ముకుంటున్నాడు అనేది, చివరికి అతను దొరికేశాడు. ఇలాగా అంటే ఈ స్మగ్లింగ్ చేయడంలో కూడా రకరకాల తెలివితేటలు. నిజంగా వీళ్ళ తెలివితేటలన్నీ పనికొచ్చే పనుల మీద పెడితే దేశం ఎంతో బాగుపడుతుంది. కాకపోతే అక్రమంగా అడ్డగోలుగా సంపాదించాలనే ఉద్దేశంతో ఇలాగనమాట. అసలు పుష్ప సినిమాలో ఉంటాయి చూడండి, పాల క్యాన్ తీసుకెళ్తా ఉంటాడు, పైన పాలు ఉంటాయి, కింద గంధం చెక్కలు ఉంటాయి. అలాగే దర్జాగా వాహనాలు వెళ్ళిపోతున్నాయి అంటే వేరే రాష్ట్ర వాహనం అనేటప్పుడు చెక్ పోస్ట్ దగ్గర డౌట్ వస్తుంది. అదే ఆ రాష్ట్ర వాహనం అనేసరికి పెద్దగా పట్టించుకోరు, లోకల్ వెహికల్ అనే ఫీలింగ్ ఉంటుంది. అందుకని ఈ స్మగ్లర్ తెలుగు ఏం చేశాడు, ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రం నెంబర్ ప్లేట్ వేసుకుంటున్నాడట, వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఈ చౌటుప్పల్ టోల్ ప్లాజా దగ్గర కార్ని తనిఖీ చేస్తే గనక అప్పుడు నిందితుడు దొరికేశాడు అడ్డంగా. పోలీసులు ఆల్రెడీ ముందే సమాచారం అందుకున్నారు. ఆ నెంబర్ ప్లేట్లను కూడా అతని దగ్గర ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించిన నెంబర్ ప్లేట్లను కూడా స్వాధీనం చేసుకున్నారట. అంటే ఇలాగా ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గంజాయి అక్రమ రవాణాను కూడా చాలా తెలివిగా స్మగ్లర్లు చేస్తున్నారు, పోలీసులు దొరకకుండా. దొరికితే ఓకే, ఇంకా దొరకకుండా ఎంత గంజాయి సరఫరా అయిపోతుందో, ఎంత గంజాయి రవాణా అయిపోతుందో.